హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఈ బ్లౌజులు అయితే కట్ చేయాలి. ఇంక ఈ బ్లౌజులు కట్ చేస్తూ మీకైతే ఇది ఏంటి అనేది చెప్తాను. ఈ blouse వచ్చేసి కొంచెం పెద్ద ఆవిడ బ్లౌజులు అనమాట. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే నెక్ చాలా చిన్నగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకు చెస్ట్ లూజ్ కంపల్సరీ తీసుకోవాలి. నెక్ చిన్నగా ఉన్న బ్లౌజులు మనం నడుము లూజ్తో కట్ చేసినాం అనుకోండి, అప్పుడు ఇక్కడ పట్టేసినట్టుండి ఇక్కడ టైట్గా ఉంటుంది. ఇక్కడ టైట్ ఉండడం వల్ల భుజాలు జారిపోతాయి. ఇది కరెక్ట్గానే పెడతాం మనం లూజు, ఇది తక్కువ పెడతాం. ఇప్పుడు ఇట్లా టైట్గా ఉండడం వల్ల ఇక్కడ పట్టేసినట్టుండి భుజాలు జారిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటి తప్పు అయితే చేయకండి, ఓకేనా? ఇదైతే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి, ఒక సిస్టర్ షోల్డరు ఏ సైజు వారికి ఎంత షోల్డర్ పెట్టాలి అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. అది నేను మంచి క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ ఈ సైజు వారికి ఎలా పెట్టాలి, ఎందుకు ఇలా పెట్టాలి అనేది నేను చెప్తా. అంటే ఈ నడుము సైజు ఉంటే షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలి, ఆది blouse నుంచి ఎలా తీసుకోవాలి, కొత్తగా నేర్చుకునే వారికి మంచిగా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇదైతే ఆది blouse పక్కకు పెడదాము. నాకైతే 3 బ్లౌజులు ఇచ్చారు వీళ్ళు, 3 బ్లౌజులు చూడండి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కదా, అందుకని చెప్పేసి వాళ్ళైతే 80 సెంటీమీటర్ పీసులు ఇచ్చిర్రు. పెట్టుబడి ముక్కలు ఉంటాయి కదా, ఇంకా పల్లెటూర్లలో ఇలాంటి పెట్టుబడి ముక్కలు ఎక్కువగా తెస్తూ ఉంటారు. ఇంకా మీటర్ వడ్డీ పడే వాళ్ళకి నేనేం చేస్తాను అంటే హ్యాండ్స్ వరకు వేస్తాను అనమాట. ఇప్పుడు ఈమెకు 80 సెంటీమీటర్స్ సరిపోతుందిలేండి. ఇంకా 80 సెంటీమీటర్స్ తోటే కుడతా అనమాట ఎప్పుడు ఈమెకు. చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. కోరాస్ ఇప్పుడు మనం మడత ఓపెన్ చేసుకోగానే కోరాస్ ఒక వైపుకు ఉన్నాయి చూడండి, అలా కోరాస్ అపోజిట్ సైడ్లో వేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా 3 కూడా 80 సెంటీమీటర్ పీస్లే మీరు చూస్తే. ఇప్పుడు ఇవి ఒరిజినల్ క్లాత్లు అనమాట. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇది ఆది blouse. ఈ ఒరిజినల్ క్లాత్లో నేను పక్కకైతే పెట్టేసుకుంటున్నా. వీటిని సమానంగా నేను ఎప్పుడైనా కానీ బ్లౌజులు కట్ చేస్తే ఒక్కరివే 2, 3, 4 వస్తే మాత్రం ఒకేసారి కట్ చేస్తాను. కొంతమంది ఏం చేస్తారంటే ఒక్క blouse కట్ చేసి మిగతా లైనింగ్ల మీద వేసి కట్ చేస్తారు. అట్లా వేయకండి, ఎందుకంటే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అట్లా తేడాలు వచ్చేస్తాయి అనమాట. ఒకేసారి 2, 3 కట్ చేయడం వల్ల సేమ్ ఉంటుంది. పైన పీస్ ఎంత ఉందో కింది పీస్ కూడా అంతే ఉంటుంది అనమాట.
కట్ చేసిన పీస్ దీని మీద వేయడం వల్ల ఒక చుట్టూ ఒక పావించ్ అయితే ఎక్స్ట్రా వస్తుందండి, దానివల్ల తేడా వస్తుంది. ఓకేనా? అది మాత్రం గమనించుకోండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, కింది సైడు కోరాస్ కరెక్ట్గానే ఉన్నాయి ఎడ్జెస్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు లేదా పావించు నడుం పట్టి జాయిన్ చేసుకోవడం కోసం మనం ఎంత అయితే కుట్టుకుంటామో అంతే ఖర్చు పట్టుకోవాలి. ఎక్కువ పట్టుకుంటే మళ్ళీ పొడవు ఎక్కువ అయిపోతుంది. ఓకేనా? నేను ఒక పావించు పెట్టుకున్నాను. తర్వాత blouse యొక్క పొడవు చూడండి, ఇలా సాగదీస్తే సాగకూడదు అనమాట. చూడండి, కొంతమంది ఇలా పట్టుకుంటారు, లేకపోతే డాట్ దగ్గర పట్టుకోవాలి కదా అని డాట్ దగ్గర పట్టుకొని ఇక్కడ పట్టుకుంటారు. ఇప్పుడు ఇలా పొడుగు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట, సాగుతుంది కొంచెం, అంటే క్రాస్గా పట్టుకోవడం వల్ల సాగుతుంది. షోల్డర్కి సగానికి మనకు డాట్ అనేది వేసుకుంటాము ఎప్పుడైనా, అదే విధంగా మీరు పట్టుకోవాలి. కొన్ని బ్లౌజులు మన దగ్గరకు ఆది బ్లౌజులు వచ్చినప్పుడు కరెక్ట్గా ఉన్నాయా లేదా, కొంతమంది ఇక్కడ వేస్తారు, షోల్డర్కి సగానికి వేయరు, కొంచెం ఇక్కడ వేస్తారు. అట్లా కొత్తగా కుట్టేవాళ్ళు అలా తెలియక వేస్తారు. అలాంటప్పుడు మనం చూసుకోవాలి ఇలా సాగుతుందా లేదా అని. స్ట్రైట్ పీస్ ఎప్పుడైనా సాగదు కాబట్టి ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని మనం ఏదైతే పావించుకు మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి ఇక్కడ వరకు. నేను ఇక్కడ టేప్ ఎక్కువగా యూజ్ చేయట్లేను, ఎందుకంటే బిగినర్స్కి టేప్ తోటి ఫార్ములాస్ తోటి చెప్తే అంత అర్థం కాదు కాబట్టి ఎక్కువగా బ్లౌజ్తో చెప్తాను, తక్కువ కొంచెం టేప్ అనేది మీకు చెప్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు blouse పొడవైతే వచ్చింది కదా, మనం షోల్డర్ పెట్టుకోవాలి. షోల్డర్ ఏ విధంగా నేను పెడతాను అంటే నడుము లూజ్ని ఆధారంగా షోల్డర్ అయితే పెట్టుకుంటాను. ఓకేనా? నడుము లూజ్ని కొలుచుకుందాము. ఇక్కడ టేప్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ టేప్ ఎలా యూజ్ చేయాలి అంటే కాజా పట్టీని మలిచేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా ఇదిగోండి ఇలాగా మొత్తం కూడా కొలిచేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి 29 ఇంచుల నడుము ఉంది. ఓకేనా? 29 ఇంచుల నడుముని ఇలా 4 భాగాల కింద టేప్ని అయితే ఈ విధంగా మలిచేసుకోండి. ఇది 2 మడతలు అయిపోయిందిగా, దీన్ని ఇప్పుడు మళ్ళీ మలిస్తే 4 మడతలు అవుతుంది. ఇప్పుడు ఎంత వచ్చింది? 7.25 వచ్చింది. 7.25ని ఇక్కడ పెట్టుకుందాం మనం. ఓకేనా? ఇది మనకు యాక్చువల్గా blouse యొక్క నడుము. ఈ blouse యొక్క నడుముకి మనం ఇక్కడ డాట్స్ వేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్కి, ఇక్కడ డాట్స్ వేసుకోవడం కోసం మనకి ఇంకొంచెం ఎక్స్ట్రా ఖర్చు కావాలి కాబట్టి ఒక 1 ఇంచు, తర్వాత ఒక 2 ఇంచెస్ ఖర్చు. ఓకేనా? మొత్తం కలిపి ఎంత వచ్చింది? 10.5 వచ్చింది. కొంచెం పైన కూడా అదే 10.5 పెట్టేసుకుందాం. ఓకేనా? ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ గీసుకుందాం. ఓకేనా? ఇలా గీసుకున్న తర్వాత షోల్డరు, ఇది 29 ఇంచుల నడుము అని చెప్పాను కదా, 30 ఇంచులు 30 ఇంచుల కంటే తక్కువ ఉన్న నడుము సైజులు అన్నీ కూడా చిన్న సైజు బ్లౌజులు. అంటే చిన్న సైజు బ్లౌజులు అంటే ఇలాంటి బ్లౌజులకు షోల్డర్ 5 ఇంచులు, 5.5 ఇంచుల ఆర్మ్ రౌండ్ పెడితే సరిపోతుంది మ్యాక్సిమం. కొన్నిసార్లు ఆర్మ్ రౌండ్ తక్కువ అయినప్పుడు ఒక పావించు కిందికి కానీ పైకి కానీ జరుపుకుంటూ ఉండాలి. షోల్డర్ మాత్రం 5 ఇంచులు సరిపోతుంది. 30 అంటే 30 నుంచి ఇంకా 30, 31, 32, 33 అట్లా 37 వరకు కూడా పెద్ద సైజు బ్లౌజులు. 37 వరకు కూడా ఇలాంటి పెద్ద సైజు బ్లౌజుల వరకు 5.5 షోల్డరు, 6 ఇంచుల ఆర్మ్ రౌండ్ సరిపోతుంది. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. నేను షోల్డర్స్ గురించి, ఆర్మ్ డౌన్ గురించి నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను. ఇది 29 ఇంచుల నడుము అంటే 30 ఇంచుల కంటే చిన్న సైజ్ blouse కాబట్టి మనం ఇక్కడ షోల్డర్ 5 ఇంచులు పెట్టుకుందాం. ఓకేనా? ఇక్కడ నుంచి షోల్డర్ 5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి చంక డౌన్ 5.5 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ కూడా 5 ఇంచులు మార్కింగ్ చేసుకుందాం, ఎందుకంటే ఇలా స్ట్రైట్గా ఉండాలి మార్కింగ్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఈ లైన్ని ఇలా పొడిగించుకుందాం. ఓకేనా? మనం నడుము లూజు, చెస్ట్ లూజ్ని కంపల్సరీ తీసుకోవాలి అని చెప్పాను. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. బ్లౌజ్ను ఇదిగోండి ఈ విధంగా లోపల వైపుకి ఇలా వేసుకోండి. మనకు డాట్స్ అనేవి ఇక్కడ వరకు ఉన్నాయి. ఇక్కడ పైన డాట్స్కు పైన ఇలా పట్టేసుకోండి. ఓకేనా? స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇలా మలిచేసుకోండి. మలిచేసుకొని ఎక్కడైతే ఎడ్జ్ కుట్టుందో అక్కడి వరకు, ఇక్కడ నుంచి ఎడ్జ్ కుట్టు వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఇక్కడికి వచ్చింది. ఓకేనా? ఇక్కడ ఒక 2 ఇంచులు ఖర్చు ఉండే విధంగా చూసుకోండి. మరి 2 ఇంచులు ఉందా లేదా చూస్తాను నేను. 2 ఇంచులకు కొంచెం తక్కువ ఉంది. ఈ తక్కువని కొంచెం ఇక్కడ కలిపేసుకోండి. ఓకేనా? సరిపోతుంది. ఇది మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి ఈ ఆర్మ్ రౌండ్ మ్యాచ్ చేయాలి. లేకపోతే భుజాలు జారడం కానీ చంకలో పట్టేసినట్టు కానీ ఉంటుంది. కాబట్టి ఆర్మ్ రౌండ్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇలాంటప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా తీసుకొని ఒక 1 ఇంచు, ఎవరికైనా 1 ఇంచే తీసేసుకోండి. 1 ఇంచు తీసుకొని ఇలా రౌండ్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎలా చెక్ చేసుకోవాలి? పైన షోల్డర్ కుట్టుమందం వదిలేస్తాం కదా, మిగతా దాన్ని మనం చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఆది బ్లౌజుకు మనం మార్కింగ్ చేసుకున్న కొత్త బ్లౌజ్కు మ్యాచ్ అవుతుందా లేదా అని. ఆర్మ్ లూజ్ ఎలా చూసుకోవాలంటే ఈ ఎడ్జ్ కుట్టు దగ్గర నుండి బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు షోల్డర్ జాయింట్ వరకు 8 ఇంచులు వచ్చింది. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్కే చూస్తున్నాం కదా, మనం బ్యాక్ పార్ట్కే కొలుచుకోవాలి. ఇలా ఎడ్జ్ నుంచి మనం మార్క్ చేసుకున్న దగ్గరికి చూడండి 8 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇలా మనము ఈ ఫార్ములాను బేస్ చేసుకొని షోల్డర్ని ఆర్మ్ డౌన్ని తీసుకున్నాం కాబట్టి ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఎవరికో ఒకరికి కొంచెం తక్కువ ఎక్కువ అవుతుంది. అలాంటి వాళ్ళకి ఎలా అంటే నడుము లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కాకపోవడము, ఎక్కువ తక్కువ ఉండడము, అలాంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ చేంజెస్ వస్తాయి. అప్పుడు వేరే కటింగ్ ఉంటుంది. అంటే ఒక పావించు లైన్ దించుకోవడమా లేకపోతే పైకి అనుకోవడమా, ఈ పొడవును అడ్జస్ట్ చేసుకోవడమే ఉంటుంది. కానీ ఈ సైజ్ blouse వాళ్ళకి 30 నుంచి కిందికి ఉంటే ఇలా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి? బ్యాక్ పార్ట్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని కప్పు, బ్యాక్ పార్ట్ యొక్క కప్పు ఇక్కడికి వచ్చింది. ఒక పావించు మనం కుట్టు కోసం, నెక్ పట్టి కుట్టుకుంటాం కదా దానికోసం అన్నమాట. వీళ్ళు రెండు నెక్కు చూసిరు కదా మీరు, blouse యొక్క నెక్కు పెద్ద నెక్కు కాదు, అంటే వెడల్పు నెక్కు కాదు కాబట్టి ఇట్లాంటి వాళ్ళకు 2.5 పెడితే ఇష్టపడరు అనమాట. చాలా చిన్న నెక్కు చూడండి, పల్లెటూర్లలో చాలా చిన్న నెక్ వేసుకుంటారు కాబట్టి 2.5 పెట్టొద్దు, అందరికి పెడుతున్నాం కదా అని చెప్పి 2 ఇంచులే పెట్టాలి. ఇక్కడ మనం నెక్ వెడల్పు తగ్గించినాం కాబట్టి స్పేస్ ఎక్కువ కావాలని ఇక్కడ హాఫ్ ఇంచు జరిపినాం అనమాట. ఇదైతే గుర్తుంచుకోండి. 2 ఇంచులు ఇక్కడ, ఇక్కడ కూడా 2 ఇంచులు, ఇలాగ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఇలాగ నెక్కుని మరీ డీప్ ఇలా తీయకుండా ఇదిగోండి ఇలా తీయాలన్నమాట. ఎక్కువ రౌండ్ ఇష్టపడ్డారు పెద్దవాళ్ళు, అందుకని ఈ మిస్టేక్స్ చేయకండి. వాళ్ళు ఏమంటారంటే వయసు అంటే వయసు మీద పడిన వాళ్ళకు మీకు కుట్టుకున్నట్టు మాకు కుడితే ఎట్లా అంటారు. అంటే మనం ఎక్కువ నెక్ వేస్తాం కదా, ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు అలా మాకు కుడితే ఎట్లమ్మా అని మనకు చెప్తారు. కాబట్టి మనం ఆ మిస్టేక్ చేయొద్దు. blouse కూడా మన మొహాన వేస్తారు. పెద్దవాళ్ళు చెప్పినా వినరనమాట. కొంచెం మనలాంటి వాళ్ళు అయితే చెప్తే వింటారు, కానీ పెద్దవాళ్ళు కొంచెం టైట్ ఉండి పట్టేసినా కానీ అసలు చెప్పినా వినరు. ఏదో ఒకటి సర్ది చెప్పడానికి మనం ట్రై చేసినా వినరు. కాబట్టి ఈ మిస్టేక్ అయితే చేయకండి. చెస్ట్ లూజ్ అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఎట్ ఏ టైము 3 బ్లౌజ్లను కట్ చేశాను అనమాట. ఓకేనా? కట్ చేసిన పీసులని ఇట్లా పక్కకు పెట్టుకుందాము. ఇందులో ఇంకా మిగిలిన క్లాత్లో మనం బ్యాక్ పార్ట్, అదే ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ తీయాలి. హ్యాండ్స్ తీయడం కోసం ఈ ఎడ్జ్కు హ్యాండ్స్ తీస్తాం కదా, ఈ ఎడ్జెస్ని సమానంగా అనుకుందాం మనం.
సమానంగా అనుకొని ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే నా చెయ్యి వాలుగా రైట్ సైడ్కి వేసుకున్నాను అనమాట. ఇటువైపు ఉంచుకొని కూడా కట్ చేసుకోవచ్చు. చెయ్యి వాలుగా వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే కటింగ్ చేసుకోండి. కొంచెం రెడ్ కలర్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది చూడండి, అందుకే నేను కటింగ్ అయితే చేస్తున్నా. ఇలాగా ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకటి ఎడ్జ్కు ఒక లైన్ గీసుకోవాలి. ఒక్కొక్కసారి బార్డర్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఒక బ్లౌజ్కి బార్డర్ రాలేదు, ఒక బ్లౌజ్కి ఏమో బార్డర్ వచ్చింది, దీనికి కూడా బార్డర్ వచ్చింది. అంటే ఇట్లా అంచున్న వాటికి ఏమో హాఫ్ ఇంచ్ ఖర్చు పెడితే సరిపోతుంది, ఎందుకంటే తిప్పేస్తాం కాబట్టి. ఇలాంటి బార్డర్ రాని వాటికి మనం ఏం చేస్తాం, చేతి పనికి పెడతాం. ఇలాంటి వాటికి 1 ఇంచ్ పెట్టాలి. కాబట్టి ఈ రెడ్ కలర్ దానికి 1 ఇంచ్ పెట్టాలి. కాబట్టి నేను ఈ రెడ్ కలర్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ కిందికి జరుపుకుంటా. ఓకేనా? అప్పుడు మనకేమవుతుంది, ఈక్వల్ అయిపోతుంది. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే దీనికి 1 ఇంచ్ వచ్చేస్తుంది. చిన్న ట్రిక్ అనమాట. దీనివల్ల మనం హ్యాండ్ మళ్ళీ రెడ్ కలర్ దాన్ని వేరే సపరేట్ కట్ చేయకుండా ఒకేసారి కటింగ్ అనేది అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ పొడవు కొలుచుకోవాలి. ఆది blouse నుంచి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ ఇలా పట్టేసుకొని హ్యాండ్ పొడవు ఇక్కడికి వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము ఇలాగా హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి మనకు ఆర్మ్ రౌండ్ ఎంతసేపు 8 వచ్చింది కదా, ఆర్మ్ రౌండ్ చూసుకుందాం. ఫస్ట్ ఇలాగ ఒక లైన్ గీసుకుందాము. హ్యాండ్ డౌను, చేయి డౌన్ వచ్చేసి 2.5 ఇంచులు సరిపోతుంది. 3 ఇంచులు పెట్టకండి, 2.5 పెట్టండి. 3 ఇంచులు పెడితే ఇట్లా ఇట్లా పైకి పోతూ ఉంటుంది హ్యాండ్. ఓకేనా? ముడతలు వస్తాయి ఇక్కడ. క్లాత్ ఎక్కువైతేనే కాదు, తక్కువైనా కూడా ముడతలు వస్తాయి. ఇది పైకి అయిపోతుంది, చంక వైపు ఎక్కువ పోద్ది పైకి హ్యాండ్. ఓకేనా? 2.5 ఇంచులు ఇక్కడ పెట్టేసుకోండి. హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది మనకు, 8 ఇంచులు కాబట్టి 2.5 పెట్టినాం. 8 ఇంచుల ఆర్మ్ రౌండ్, అందుకని ఇక్కడ నేను 8 ఇంచులు చూసుకొని ఈ లైన్ మీదకి వచ్చే విధంగా ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నుంచి ఒక ఇంచున్నరకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా మనం ఇందులోకి కలిపేసుకోవాలి ఇలా. ఓకేనా? కర్వ్ స్కేల్స్ యూజ్ చేయకండి. కర్వ్ స్కేల్స్ యూజ్ చేసి మీరు వాటికి అలవాటు పడ్డారంటే ఇట్లా ఫాస్ట్గా కట్ చేయలేరు. అది పెట్టి కట్ చేసి దొరికి దొరకక మనకు టైలర్స్కి ఎట్లా ఉంటుందంటే ఇటు దట్టేస్తాం అటు తిట్టేస్తాం, తొందరగా దొరకదు. కాబట్టి ఇది ఒక్కటి ఫాలో అవ్వండి. చెయ్యితోనే మ్యాక్సిమం చెయ్యితోనే ఒక ఈ స్కేల్ ఒక్కటి యూజ్ చేయండి. ఓకేనా? ఒక 2 ఇంచులు ఖర్చు మనకి ఇక్కడ కొంచెం జాయింట్స్ అనేవి పడతాయి, అవి మనం వేసుకుందాం. ఓకేనా? మిగతా పార్ట్లో ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కోరాసు అంటే ఈ ఎడ్జెస్ మిషన్ అంచులు ఉన్నాయి కదా, వీటిని మన సైడ్ వేసుకుందాం కొంచెం చెయ్యి వాలుగా.
మిషన్ అంచులు అనేవి నా వైపుకి వేసుకున్నాను నేను అంతే. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది తీయాలి. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, దీంతో ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా మార్కింగ్ చేసుకుంటాం. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ ఒకే విధంగా వస్తుంది. కాకపోతే ఫ్రంట్ చెస్ట్ ఉంటుంది కాబట్టి చెస్ట్ కోసం ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ చేసేసుకోండి. నెక్ కూడా అంతే సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ లోపల వైపు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ ఇది కిందికి పడిపోతుంది. ఇట్లా అంటే ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఒక 2 ఇంచులు ఇలా మలుచుకోండి. ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వస్తుంది కదా, మనకు 2 ఇంచులు మలుచుకుంటే సరిపోతుంది. కుట్లకు పోను 2 ఇంచులే ఉంటుంది. మ్యాక్సిమం 3 ఇంచెస్ షేప్ బెల్ట్ పెడతాం కాబట్టి హాఫ్ ఇంచ్ పైన కింద కుట్లకు పోను 2 ఇంచులు షేప్ బెల్ట్ ఉంటుంది. కాబట్టి మనం 2 ఇంచులు అయితే మలుచుకున్నాం. ఇలా మలుచుకున్న తర్వాత ఇటువైపు లైన్ని పొడిగించుకోవాలి. ఇలా పొడిగించుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అన్న పావు ఇంచ్ అన్న ఒక మార్కింగ్ వేసుకోండి. ఒక పావు ఇంచ్ అనుకోండి, ఒక పావు ఇంచ్ మార్కింగ్ వేసుకోండి. ఇది ఎందుకు అంటే ఈ రౌండ్ వి షేప్లో వస్తుంది కొంతమందికి. ఎందుకు వస్తుందంటే ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ పెట్టుకోకపోవడం వల్ల ఉన్న నెక్కునే మనం ఉక్సు కాజా పట్టికి ఇలా మలిచి కుట్టేస్తాం కదా, అప్పుడు ఈ వెడల్పు తగ్గిపోతుంది. అందుకని వెడల్పు పెంచుకోవడం కోసం ఒక పావించు. ఇంకొకటి ఏంటి, ఈ వెడల్పు తగ్గిపోతుంది, ఈ ప్లేస్ కూడా తగ్గిపోతుంది కదా, అందుకని ఫ్రంట్ పార్ట్లో లైన్ గీసినట్టుగా వస్తుంది అనమాట. ఇలా లైన్ గీసినట్టుగా ముడతలు వస్తాయి కాబట్టి అవి తగ్గించడం కోసం ఈ పావించు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. ఇక్కడ మనకు మార్కింగ్ పడింది కదా, ఈ బాక్స్ షేప్ని గీసుకుందాం. ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా హాఫ్ ఇంచు లోతు, ఓకేనా. నార్మల్గా హాఫ్ ఇంచు లోతు తీసేసిన. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలి అంటే ఉక్స్ పట్టి వైపు ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లైన్ గీసుకొని ఇలా పెట్టి చూసుకోండి. ఇక్కడికి వచ్చింది అంటే ఒక పావించు పైకి కుట్టు కోసం అనమాట. మనకు నార్మల్గా నెక్ ఇక్కడికి వచ్చింది, ఒక పావించు పైకి ఇలా రౌండ్ తీసుకోండి. 5.5 వచ్చింది నెక్, ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలి, అదే ఉక్స్ పట్టీని ఇక్కడ నుంచి మనకి ఎక్కడికైతే ఒరిజినల్ నెక్ వచ్చిందో ఫస్ట్ అక్కడ ఫస్ట్ ఉక్స్ పెట్టుకోండి. నాలుగో ఉక్స్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా మలిచేయండి. ఇలా మలిచేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలా మెయిన్ డాట్ వరకు సాగదీయకుండా ఇక్కడ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, ఇక్కడ ఏదైతే మార్కింగ్ తీసుకున్నామో ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది.
ఇక్కడ 2.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5. వీళ్ళకు చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా దాన్ని బట్టి ఈ మెయిన్ డాటే మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇక్కడ చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి ఈ లైన్ కంటే కిందికి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ ఎక్కువ కావాలి, అందుకే క్లాత్ ఎక్కువ కట్ చేసుకుంటాం మనం, ఇలా వస్తుంది. వీళ్ళకు చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి మనకి ఇదే లైన్ మీద వచ్చింది 2 ఇంచులు. ఇక్కడ 2 ఇంచులే పెట్టుకోవాలి, ఎందుకంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి డాట్ చిన్నగా వేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా వస్తుంది, 2.5 ఇంచులు పెట్టుకోవాలి డాట్ అనేది. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఒక పావించు లోపలికి తీసుకోండి. ఈ పావించు లోపలికి ఎందుకు అంటే మనకు ఫోర్త్ డాట్ పెట్టకుండా అనమాట, నీట్గా వచ్చేస్తుంది. ఏ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు బయటికి తీస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ డాట్ వేసినప్పుడు మనకు క్లాత్ అనేది సరిపోదు కాబట్టి, అంటే బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ మ్యాచ్ అవ్వదు. షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా కూర్చోవాలంటే ఈ వెడల్పు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా అరచేయి పెడితే అసలు జరగనే జరగదు. అది తెలియక మీరు అటు ఇటు వేస్తారనమాట. అన్ని పార్ట్స్ ఒకే విధంగా వస్తాయి అరచేయి పెట్టినామంటే. ఓకేనా? ఇప్పుడు డాట్స్ ఎలా గీసుకోవాలో చూపిస్తాను. డాట్స్కి మార్కింగ్ ఇదే కదా మనం గీసుకుంది, మిడిల్లో డాట్ వస్తుంది. ఈ డాట్ పొడవు ఒక 3 ఇంచులు పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఉక్స్ కాజా పట్టి డాట్ ఇది ఒక 2.5-3 ఇంచులు పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఒక డాట్ వస్తుంది. ఇలాంటి వాళ్ళకు అంటే పెద్ద సైజు వాళ్ళకు ఈ డాట్స్ పొడవు తగ్గించుకోవాలి, మరీ పొడవు ఎక్కువ పెట్టుకోవద్దు. ఇది ఒక 2.5 ఇంచులు, ఇది ఒక 2.5 ఇంచులు, ఇది ఒక 3.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. నార్మల్గా పెద్ద వాళ్ళకు కాకుండా నార్మల్గా డీప్ నెక్ అట్లా వేసే వాళ్ళకు అయితే మాత్రం ఈ పొడవు ఎక్కువ పెంచామనుకోండి కొచ్చగా వస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళు ఇష్టపడతారు. పెద్దవాళ్ళు ఏంటి ఏందమ్మా ఇట్లా కొచ్చగా పెట్టినావు చూడ్డానికి బాగాలేదు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఈ పొడవులు తగ్గించుకోండి. ఇది ఒక 2.5 ఇంచులు చూపిస్తాను ఆగండి. చూడండి, 2.5 ఇంచులు, ఇది కూడా సేమ్ 2.5 ఇంచులు, ఇది ఒక 3.5 ఇంచులు. ఇలాగ రౌండ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. Next shape belt.
మనకి ఇంకా మిగిలిన పీసులు ఇవే, ఇందులోనే మన షేప్ బెల్ట్లు తీయాలి. ఓకేనా? జాయింట్స్ అనేవి పడతాయి, ఎందుకంటే 80 సెంటీమీటర్ పీస్ కదా. ఇక్కడ నడుం పట్టి కోసం కట్ చేస్తున్నాను నేను బొద్దుల సైడు. ఓకేనా? షేప్ బెల్ట్ పొడవు, ఈ వెడల్పు మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు వెడల్పు ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే, ఇగో ఇక్కడికి వస్తుంది. అంటే ఇంతవరకు మనం జాయింట్స్ పడతాయి అన్నమాట. ఇక్కడ ఇలా ఉక్సు కట్ పట్టి సైడు 3 ఇంచులు పెట్టేసుకోండి, మధ్యలో 2.5 పెట్టుకోండి, ఇక్కడ 2.5 పెట్టేసుకోండి. ఇలా కట్ చేయండి. ఇక్కడ జాయింట్స్ పడతాయని చెప్పాను కదా, ఈ జాయింట్స్ కోసం మనకి ఏదైతే మిగిలిందో క్లాత్ దాన్ని ఇదిగోండి ఈ విధంగా వేసేసుకోండి. వేసుకొని ఇదిగో ఇలా జాయింట్ చేసేసుకోండి. చేసుకుంటే మనకు జాయింట్స్ సరిపోతాయి, ఇంకా వెడల్పు సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మెయిన్ క్లాత్ ఎలా కట్ చేశాను అనేది అయితే చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.